ఈరోజు గౌరవ మహబూబాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ శ్రీ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు తొర్రూరు డిఎస్పీ గారి నేతృత్వంలో ఈరోజు తొర్రూరు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ ఎస్ఐస్ మరియు సిబ్బందితో తొర్రూరు పట్టణంలో వివిధ ప్రాంతాల్లో విశదంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. తనిఖీల్లో భాగంగా వితౌట్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. అలాగే వితౌట్ డాక్యుమెంట్స్ ఉన్నటువంటి వెహికల్స్, వితౌట్ లైసెన్స్ ఉన్నటువంటి వెహికల్స్ కూడా పోలీస్ స్టేషన్ తరలించి అవన్నీ కూడా వెరిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఆ, తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ, ప్రతి వాహనానికి వెహికల్ నెంబర్ ప్లేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మెయింటైన్ చేయాలి. అండ్ అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఎటువంటి ప్రమాదాలకి తావేయకుండా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.